Friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే ఫేస్ మీద ఎలాంటి నల్ల మచ్చలు ఉన్నా, అలాగే నల్లగా ఉంది ఫేస్ అని బాధపడుతున్నా, ఈ నేను ఇప్పుడు చెప్పే ప్యాక్ వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగా రిజల్ట్ అంటూ ఉంటుంది. ఫేస్ అన్నది చాలా షైనింగ్గా, చాలా క్యూట్గా, అందంగా చూడగానే ఎవరైనా చూడగానే అబ్బా ఫేస్కి ఏం రాసావు అని అంటారనమాట. అంత బాగుంటుంది అనమాట ఈ ప్యాక్. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. రండి రండి రండి.
ఈ ప్యాక్ తయారు చేసుకుంటాకి ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్లోకి రెండు మూడు స్పూన్ల రైస్ని వేసుకోవాలి. రైస్ ఏ రైస్ అయినా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులోకి నాలుగు ఐదు బాదం పిక్కలు వేసుకోవాలండి. ఇలా బాదం పిక్కలు వేసుకొని శుభ్రంగా వాటర్తో రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకొని ఇందులోకి ఫ్రెష్ వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటేనే ఇది క్రీమ్ అన్నది చాలా బాగా వస్తుంది అనమాట. ఈ ప్యాక్ మనకి వారం రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు చూపించడానికి అని చెప్పి కొద్దిగా నేను చూపిస్తున్నానండి, మీరు కొంచెం ఎక్కువ కూడా చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ చూసారండి, మార్నింగ్ కల్లా రైస్ బాదము ఇలా నానిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు బాదం పైన ఉన్న తొక్కంతా తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పొటాటోని తీసుకొని పొటాటో పైన ఉన్న తొక్కను మొత్తం చెక్కేసి పొటాటోని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ పొటాటో ముక్కలు, రైస్, బాదము మొత్తం అంతా వేసేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి. మనం నానబెట్టిన వాటర్ ఉంది కదా, అది అది వేసుకొని ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత స్ట్రైనర్ తీసుకొని మొత్తం ఈ పేస్ట్ అంతా వడకట్టేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక స్టీల్ గిన్నెలోకి వడకట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వస్తుంది వచ్చింది చూడండి పేస్ట్ లాగా, అది పక్కన పెట్టుకోండి. దీనికోసం నేను చెప్తాను అనమాట, అది కూడా మనకు యూస్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఇలా వడకట్టేసిన తర్వాత ఆ పేస్ట్ గురించి చెప్తాను చూడండి. ఇది ఈ ఈ పేస్ట్ మనం వడకట్టిన తర్వాత ఇలా వస్తుందండి. ఈ గుజ్జు మాత్రం భలే పనిచేస్తుంది అనమాట. ఫేస్ మీద స్క్రబ్ లాగా చాలా బాగా యూస్ అవుతుందండి, పాడేయాల్సిన అవసరం లేదనమాట. ఇది ఫేస్ మీద చక్కగా ఇలా మసాజ్ చేసుకుంటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా పోతుందండి. చాలా బాగా యూస్ అవుతుంది, పాడేయని అవసరం లేదు. ఇప్పుడు గిన్నెలోకి తీసుకున్న జ్యూస్ని స్టవ్ వెలిగించి చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇది హై ఫ్లేమ్లో ఉడికించకూడదండి, మాడిపోతుంది అనమాట. మంటని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. స్పూన్తో ఇలా రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాల్లో దగ్గర పడిపోతుందండి. ఇలా మెత్తగా చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, చాలా దగ్గరగా అంటే పేస్ట్లా తయారైపోతుంది. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలండి. ఇది ఈ ప్యాక్ సూపర్ ప్యాక్ అండి.
చాలా అద్భుతం అన్నమాట, చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. కావాలంటే మీరు అదే బౌల్లో కూడా ఉంచేసుకోవచ్చండి. నేను ఇక్కడ చూపించడానికి బా మీకు చూపించడానికి బాగుంటుందని చెప్పి గాజు బౌల్లో వేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ పేస్ట్లోకి ఇక్కడ నేను కొబ్బరి నూనె కలుపుతున్నానండి. ఈ కొబ్బరి నూనె మా అత్తయ్య వాళ్ళు ఇంటికాడ నుంచి మా అత్తయ్య తెచ్చారండి. మాకు అక్కడ చెట్లు ఉన్నాయన్నమాట, సొంతంగా ఆడించి తీసుకొచ్చారు ఫ్రెష్ కొబ్బరి నూనె ఇది. ఇలా కొబ్బరి నూనె ఒక స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర ఇలా కొబ్బరి నూనె లేకపోయినా పారాషూట్ అయినా వేసుకోవచ్చు అనమాట. అలాగే తర్వాత ఇందులోకి విటమిన్ ఈ ట్యాబ్లెట్ ఒకటి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో కలిపేసుకోవాలి. స్పూన్తో కలుపుకోవడం కుదరకపోతే చేత్తో అయినా కలిపేసుకోవచ్చు. ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత ఫేస్కి అప్లై చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ నా ఫేస్ మీద అయితే అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ క్రీమ్లో రైస్ వేసాను కదండి. రైస్లోని యాంటీ ఇంప్రూవ్మెంట్ గుణాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇది మన స్కిన్ని చాలా బ్రైట్గా తెల్లగా చేస్తుంది. కాబట్టి ఈ రైస్ క్రీమ్ని ఎవరైనా యూస్ చేయొచ్చండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా యూస్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. ఇందులోని బాదం వేసాను కదా, బాదంలో విటమిన్ ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఇది మన చర్మం పైన ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి వృద్ధాప్యం ఛాయల్ని తగ్గించి అంటే ముడతలను తగ్గించి యంగ్ లుక్ని ఇవ్వడానికి సహాయపడుతుందండి. ఇందులో పొటాటో కూడా వేసాను కదండి. పొటాటో అన్నది మనకి స్కిన్ పైన మంగు మచ్చలు అలాగే నల్ల మచ్చలు, ఎండలో తిరిగి ట్యాన్ అయిపోతుంది కదా ఫేస్ అన్నది, అవి కూడా తగ్గిస్తుంది అనమాట. చాలా బాగా యూస్ అవుతుందండి. మొత్తం ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా సూపర్ అంటే సూపర్ అనమాట.
ఓకేనా
ఇది మన ఫేస్ మీద అప్లై చేసినప్పుడు భలే ఉంటుందన్నమాట. అసలు చేతికి దొరకదండి క్రీమ్ అన్నది. ఫేస్కి చక్కగా ఆయిల్లా ఉంటుంది ఫేస్ అన్నది, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను నా ఫేస్ మీద వేసి చూపిస్తున్నాను చూసారు కదండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. అందుకని మీకు నేను చెప్తున్నాను అనమాట. ఇది కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలి, షైనింగ్ స్కిన్ కావాలి అంటే ఈ క్రీమ్ని కనుక పది రోజులు యూజ్ చేశారంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మన స్కిన్ అనేది చాలా స్మూత్గా, చాలా వైట్గా, చాలా షైనింగ్ అవుతుందండి. ఇది నిజం ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. క్రీమ్ని ఫేస్ మీద అప్లై చేసి పావు గంట దాకా మసాజ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా పది రోజులు చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట ఫేస్. స్టోర్ చేసుకుంది అయిపోతే మళ్ళీ ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. క్రీమ్ ఎక్కువే తయారు చేసుకోండి. తయారు చేసుకుని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో రోజు రాసుకోండి ఇది. ఫ్రెండ్స్, నాకు చిన్న హెల్ప్ అండి. మీరు అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చాలామందికి మీరు అలా లైక్ కొట్టారంటే చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. అలా రీచ్ అయిందంటే నాకు ఉపయోగపడుతుందండి. ప్లీజ్ అండి, మర్చిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వాష్ చేసుకొస్తాను. ఓకేనా? చాలా బాగుంటుందండి ఈ టిప్పు, చాలా యూస్ అవుతుందన్నమాట. పార్లర్కి వెళ్ళవలసిన అవసరం ఉన్నదండి అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వస్తాను. ఓకేనా? చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో అసలు. ఫ్రెండ్స్ చూసారండి, ఫేస్ వాష్ చేసిన తర్వాత నా ఫేస్ అయితే ఎలా ఉందో, చాలా షైనింగ్గా, చాలా వైట్గా, చాలా స్మూత్గా ఉంది కదా. ఇప్పుడు కొంచెం స్టిక్కర్ అయి పెట్టుకుని వస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఫేస్ ఎలా ఉందో చెప్పండి, బాగుందా? తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందన్నమాట ఈ ప్యాక్ వల్ల, చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. బాగుందా అండి ఇది దండ? బాగుందా? ఇది హైదరాబాద్లో తీసుకున్నాము. Okay friends, bye bye.